జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు సంపూర్తిని చెయ్యును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక దినమును అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మరి మత కలహాలు రేగుతూ ఉన్నాయి. మరి చాలామంది సువార్త ప్రకటిస్తున్న వారిని మరి దుండగులు కొడుతూ ఉంటున్నారు. వాళ్ళు ఉన్న దురాత్మ పోయి దేవుడు ఆత్మను పొందుకోవాలని వారి కొరకు ప్రార్థించండి. ఇంకా మారు మనసు లేని వారి కొరకు ప్రార్థించండి. యవన బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే ముఖ్యంగా ఎలక్షన్లు 13వ తారీఖుని కాబట్టి మరి దేవుడు ఆత్మను కలిగి దేవుడిని అడిగి ఎవరికి ప్రభు నడిపింపిస్తే వారికి ఓటేయండి. మరి అలాగే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన నాయకుడి కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రూతు గ్రంథం 1వ అధ్యాయం 21. నేను సమృద్ధుదానైని ఎల్లితిని, యెహోవా నన్ను రిక్తురాలుగా నన్ను తిరుగు రాచేసి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ నయోమి ఉన్న చోట బెత్లెహేంలో కరువు వచ్చిందని వారు ఆ బెత్లెహేంని విడిచిపెట్టి మరొక ప్రాంతానికి వెళ్ళిపోతారండి. తన భర్త, తన కుటుంబ సభ్యులు, తన పిల్లలు కూడా మరి తీసుకుని అక్కడికి వెళ్తారు. నయోమి మరి అక్కడికి వెళ్ళడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశం. ఈ వాక్యం అంతా మీకు తెలుసు. 4 అధ్యాయాల గ్రంథం ఇది. దీంట్లో బోల్డ్ సందేశాలు మన కొరకు ప్రభు సిద్ధపరిచి ఉంచారండి. కరువు వచ్చిందని దేశాన్ని మార్చేసుకున్నారు వాళ్ళు. కరువు వచ్చిందని అసలు వెళ్ళాలా వద్దని ప్రభుని అడిగారా? లేదు. తన భర్త ఉన్నని చెప్పు వారి జీవితం సాగిపోయింది. భర్త ఉన్నని చెప్పు దేవుని గుర్తించలేకపోయింది నయోమి. మన జీవితంలో కూడా ఇలాగే ఉంటాయండి. మన జీవితంలో దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినట్టుగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. మనం ప్రభు చిత్తం లేనిదే మరొక చోటుకి వెళ్ళకూడదు.
లోతుని చూడండి, ప్రభు చిత్తం కాని దానికోసం రమ్యంగా అనిందని మరి అటుపక్క వెళ్ళిపోతాడు. రమ్యంగా ఆంతుంది, సుగనగుమ పట్టణం చాలా అందంగా ఉంది, అందం వాసులు అనుకుని వెళ్ళాడు. కుటుంబమే లేకుండా పోయింది, చరిత్రలోనే లేరండి వాళ్ళు. ఎక్కడి దాకా ఆగిపోయింది? ఆది కాండం చివరిలోనే ఆగిపోయారు వాళ్ళు, ముందుకు సాగలేదు లోతు కుటుంబం. చివరికి లోతు ముగింపు ఎలాగుంది? ఒక తప్పుడుగా ముగింపు పోయింది. ఎందుకంటే తనకు తెలీదు ఆ పాపం చేసినట్టు కూతుర్లు అలా చేయడం వల్ల. దేవుడి చిత్తం కాని దేశానికి, దేవుడి చిత్తం కాని నడవడికలు నడవకూడదండి మనం. దేవుడు మనల్ని సరిచేస్తాడండి, సరిచేయకుండా ఉండడు. ఆయన మన పట్ల పెట్టుకున్న ప్రణాళికల్లో ఎవరు అడ్డున్నా దాన్ని తొలగిస్తూ ఆయన మార్గంలో సరిచేసుకుంటాడండి. ఆయన జగత్ పునాది వేయకముందే మన బాట అంతటినీ సిద్ధపరిచిన వాడండి ఆయన. హల్లెలూయా. అందుకే రేపటి కొరకు చింతించొద్దని దేవుడు కూడా మనతో చెప్పాడండి ఈ మాట. ఎందుకంటే ఆయనకు తెలుసు రేపటి దినం మన కొరకు ఏమవుతామో మనకు తెలియదు, కానీ ఆయనకు తెలుసండి. కానీ నయోమి యెహోవాను ఆరాధిస్తుంది, బెత్లెహేంలోనే ఉంది. బెత్లెహేం అంటే మామూలండి, సమృద్ధమైన దేశం అది. ఆ అకాలంలో అక్కడ కరువు వచ్చిందని ఆ కరువును తట్టుకోలేక తన కొడుకులు తీసుకొని దేవుణ్ణి అడిగిన భర్త రమ్మన్నాడని వెళ్ళిపోయింది కూడా. ఎంతకాలం ఉన్నారండి అక్కడ మోయాబు దేశంలో? 10 సంవత్సరాలే. 10 సంవత్సరాలు పటిమాయం అయిపోయినాయండి అన్నీ అక్కడ. ఆ టైంలో అప్పటికి ఆమె కోడలు కూడా కొడుకులు కూడా వివాహం చేసింది. ఆ సమయంలో వారు ముగ్గురు కూడా ఎదవరాలయ్యి ఉన్నారండి. మరి రూతు మరి తన బిడ్డల రూతుని తీసుకొని కోడల్ని తీసుకొని కదా, కానీ కోడల్ని వాళ్ళ అమ్మగారింటికి సాగనంపి మరి ఈ నయోమి బెత్లెహేము వెళ్ళాలని సిద్ధపడిందండి. కానీ నయోమి మాత్రం అత్తగారిని విడిచిపెట్టలేదండి. నీతో పాటే నేను వస్తాను అత్తయ్య గారు అనుకొని అత్తగారిని అద్దుకొని ఆమె సాగిందండి. ఇదంతా కూడా మనకు తెలుసు. అయితే మీరు ఇక్కడ ఈ వాక్యం మనం ధ్యానించాలి, చదివేసుకుంటాం, వినేస్తాం. పూర్తిగా ఇక్కడ మనం ధ్యానించాలండి. ఇక్కడ రూతు జీవితం కూడా చూడాలి. ఎప్పుడైతే నయోమి దేవుణ్ణి అద్దుకుందో ఈమె, దేవుడు తన జీవితాన్ని మార్చివేశాడండి, తిప్పివేశాడండి తన జీవితాన్ని. హలే నయోమి పొరపాటు చేసింది. ఒకవేళ కోడలికి చెప్పుకుని ఉండొచ్చు, లేకపోతే రూతుకి అంత బత్తు ఎలా అబ్బుతుంది, రాదు కదండి. ఆమె కూడా ఒక అన్నురాలే, అన్నుల్లోంచే వెన్నుకుని కోడలు తెచ్చుకొని కొడుకులకి పెళ్లి చేసుకుంది. అందుకే తన కొడుకులు కోల్పోయింది ఈ నయోమి. కొంచెం దేవుడికి విరోధంగా ఉన్నా దేవుడు మార్పు చేయడానికే ఆమెను ఒంటరిగా మిగిల్చాడండి. ఆ ఒంటరితనానికి రూతుని జాయిన్ చేశాడు దేవుడు. హల్లెలూయా. కానీ రూతు జీవితం తన భయభక్తులు కలిగి ఉంది. నా అత్త ఇంత భక్తిపరురాలే, నా అత్త నమ్ముకున్న దేవుడే నేను నమ్ముకోవాలి అని ఒక విశ్వాసం కలిగి ఉందండి. చాలామంది అత్తల్లారా కోడల్లారా, మీ కుటుంబంలో మీరు ఇలాగ ఉంటున్నారా ఏంటో? తల్లి అంటే చాలా మంచిదే, కానీ అదేంటో తెలీదు, అత్త నా అవతారం వచ్చాక, కోడలన్న స్థానం వచ్చాక వారిలో ఎప్పుడు కూడా ఎప్పుడు కారంలాగే ఉంటారు, చక్కెరలాగా ఎప్పుడు ఉండరు. ఎక్కడో నోటుకొకరు ఉంటారేమో చక్కెరలాగా కుటుంబాలు. ఈ రోజుల్లో సుమా ఎప్పుడు కారంగానే ఉంటారు. కానీ ఇక్కడ ఈ రూతు గ్రంథంలో చూస్తే నయోమి రూతు గడిపి తల్లి కూతురులాగే ప్రవర్తించారండి. చాలామంది నాకు తెలిసిన మట్టుకి నా కుటుంబంలో ఉన్నారు, బయట కుటుంబంలో భర్త చనిపోతే ఆమెని మళ్ళీ పలకరించారండి. కొడుకు పోయారని బెంగలో ఉంటారు, ఆ కోడల జీవితం ఏమైపోయింది అన్నది ఆలోచన ఉండదండి. ఇంట్లోంచి ఎల్లగొట్టిన వారు కూడా ఉన్నారండి, అత్తలు, ఆ మాంగారులు, మద్దిగారులు, ఆడబడుసులు కూడా. బిడ్డ జీవితం పాడైపోయింది, పిల్లలతో ఉంది, నా కొడుకు తన భర్త చనిపోయాడు ఒక్కరే కదా, తనని కూడా మేము ఎంతో కొంత చూసుకోవాలి కదా అనుకునే ఈ రోజుల్లో లేరండి. మా కుటుంబంలో కూడా ఇలాగే జరిగిందండి, నేను చెప్పగలను. ఆమె ఇప్పుడు కొడుకు చనిపోయారని కోడలు ఇంట్లోంచి పంపించారు, ఊరి నుంచి పంపించేస్తారు వాళ్ళ అమ్మగారింటికి, ఎక్కడ కూడా ఉండనివ్వలేదు. అలాగే చూసుకుంటే నా ఫ్రెండ్ కూడా తన భర్త చనిపోతే ఎవరు కూడా పట్టించుకోలేరు. తోటి కోడలే ఒక మాట మీద ఉండి, నీవు మేము చెప్పినట్టు నువ్వు ఇక్కడే ఉంటే నీ కూతురు పెళ్ళిళ్ళు చేస్తామన్నారండి వాళ్ళు. అలాగే నా స్నేహితురాలు వాళ్ళ తోటికోడలు పక్కనే ఇల్లు సొంత ఇల్లు అలాగే ఉంటున్నారు. అలాగే తన కాలం గడుస్తుందండి. ఇంకొకరు కుటుంబం ఉందండి, ఇంకొకరు కుటుంబం ముస్లిమ్స్. మరి తన కొడుకు చనిపోయారు, తన కొడుకుకి ఒక ట్యాబ్లెట్ ఒక నా కోడలే వల్ల చనిపోయారని నిందలేశారు తప్ప ఆమెని ఓదరించలేదండి. ఆమెకు ఓదార్పు చేయి ఇవ్వలేదండి. ఆమె ఎంత బాధపడుతూ దుఃఖపడుతూనే ఉంది, తనకి చిన్నపిల్లలే. అంతే చాలామంది ఇలాగే ఉంటున్నారండి. మరొకరు మరి భర్త చనిపోయారంటే సొంత వారే తన ఇంట్లో అందరూ కూడా ఆమెని గెంటేశారు. వివాహమై 6 నెలలకి భర్త చనిపోయాడని మరి ఉండనివ్వలేదండి. కోడలు ఎలాగున్నదని కూడా చూసుకోలేదండి. ఆమె జాబు పోయింది, ఆమె జీవితం నాశనం అయిపోయింది, అలాగే ఉంటున్నారండి. ఆమె ఆడబిడ్డ తల్లి కూడా నా కూతురు జీవితం నాశనం అయిపోయింది అని ఆమె ఏడుస్తుంది. అక్కడ నా కొడుకు చనిపోయిన నాలో ఏడుస్తున్నారు తప్ప అయ్యో నా కోడల పరిస్థితి ఏంటి అని పట్టించుకునే దాఖలాలు ఈ రోజుల్లో లేవండి. నేను చాలా కుటుంబంలో ఇది చూస్తున్నానండి. ఇంకా కోడలు చనిపోతే కొడుకు దగ్గరుండి మరొక పెళ్లి చేసేవారు చాలా కుటుంబాలు ఉన్నాయి. ఇలాగా పిల్లలు ఉంటే కనుక ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, హాస్టల్లో దిగబెట్టిన వారు కూడా ఉన్నారు. మరి అదే కోడళ్ళకి భర్త చనిపోతే ఎందుకు ఆ బాధ్యత తీసుకోలేకపోతున్నాం?
ఇక్కడ ఇది చూడండి, రూతు గ్రంథంలో మనం ఇది చూస్తే నయోమి రూతు కూడా ఎంతగా ఉంటారో చూడండి. ఇక్కడ ఆమె ఆలోచించారు, మా వద్దు, ఓర్పకు చెప్పారు వెళ్ళిపోండి. ఓర్పని రూతుకు కూడా చెప్పింది, అమ్మా నేను ఒంటరి దాన్ని, నేను మళ్ళీ పెళ్లి చేసుకుని మీకు కనిస్తే మీకు అంత నాకు ఓపిక లేదు, వాళ్ళు ఆడ పిల్లలు పెద్ద ఎదిగే వరకు మీరు ఉండలేరు, కాబట్టి మీరు మీ తల్లిని ఇంటికి వెళ్ళిపోయి వివాహాలు చేసుకోండి అని అత్తగారు ప్రోత్సహించిందండి. అయినా ఓర్పా ముద్దు పెట్టి వెళ్ళిపోయింది, తన అక్కడితో ముగింపు అయిందండి. కానీ రూతు అత్తగారిని అత్తుకొని, నీవు ఒంటరిదానివే అత్తయ్య, నన్నెందుకు వెళ్ళిపోమంటున్నావు, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వేది తింటే అదే పెట్టు, నీ దేవుడే నా దేవుడు అనుకుని సాగిందండి. దేవుడు అది చూశాడండి. హల్లెలూయా. అది చూసి తన జీవితాన్ని తిరగ మార్చేసాడండి. మన జీవితంలో కూడా దేవుడు మన నిర్ణయాలే చూస్తాడండి. ఓ అత్తల్లారా, ఓ కోడల్లారా, మీ నిర్ణయం ఎలాగుంటుంది? ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీ నిర్ణయాలు ఎలాగుంటున్నాయి? ఇక్కడ చూడండి, ఈ మీ వాక్యము మన చదివేసాము వినేసామని కదా, మన అమల్లో పెట్టుకున్నప్పుడే దేవుడు మన జీవితాన్ని ఒక అద్భుతమైన మలుపుగా చేస్తాడండి. హల్లెలూయా. మన జీవితంలో చాలా దెబ్బలు తగిలి ఉండొచ్చు, ఖాళీ అయిపోయిన సంవత్సరాలు ఉండొచ్చు, ఇంకన్నీ కోల్పోయిన పరిస్థితులు కూడా మనకి ఎదురై ఉండొచ్చు. ఒక వ్యాపారం పెట్టుకున్నప్పుడు నష్టం రావడం చూసాం, ఒక బిజినెస్ చేసేటప్పుడు చాలా నష్టాలు రావడం చూసాం, అన్నిటినీ కోల్పోయి ఒక ఖాళీగా మిగిలే సమయాలు కూడా మన జీవితంలో చూసాం. ఇంట్లో ఒక విడ్డూరమైన మాట ఏంటంటే, మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి దేవుడు మనల్ని ఖాళీగా ఉంచట్లేదండి. అయినా నీవు అలసిపోయిన నీ జీవితంలోకి ఎక్కడైతే నువ్వు ఖాళీ అయిపోయి అలసిపోయి ఉన్నావో అక్కడ నూతన అభిషేకం నీ మీద కుమ్మరించాలనుకుంటున్నాడు. నూతన మలుపులు నీ వద్దకు తీసుకురావాలనుకుంటున్నాడు. నూతన ద్వారాలు నీ పట్ల తెరవాలనుకుంటున్నాడు. నేను బలముతో నింపాలని ఆశపడుతున్నారు. దేవుడు నీకు ఊపిరి పోస్తున్నారు. హల్లెలూయా. అది ఎప్పుడైతే దేవుడు మాటకు నువ్వు అంగీకారంగా నడుస్తావో, రూతులాగా నువ్వు ఎప్పుడైతే దేవుని భయభక్తులు కలిగి నీవు లోబడి ఉంటావో అప్పుడు ఇవన్నీ నీ జీవితంలో జరుగుతాయి. దేవుని విడిచిపెట్టిన ఓర్పా కూడా, నయోమిని కూడా దేవుడు చరిత్రలు నిలిచిపోయేలా నిలబెట్టాడండి. దేవుడిని ఒక పక్కన కనుక్కో, దేవుడు బాటలోకి వచ్చాకే ఆమెని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడండి. దేవుడి బాటలో లేనప్పుడు ఎంత నష్టపోయిందండి, బిడ్డల్ని భర్తని నష్టపోయిందండి కదండి. మనం కూడా దేవుడి బాటలో ఉండక ఎన్ని నష్టపోతున్నామో ఒకసారి పరిశీలించుకోండి. నాకు తెలిసిన చాలామంది దేవుడి సేవకని సిద్ధపడి వెనక్కి తిరిగిన వాళ్ళు ఎన్నో నష్టపోయారు. నష్టపోయిన తర్వాత తెలుసుకొని దేవుడి బాటలో సాగుతున్నారు. సమృద్ధమైన అభిషేకంతో పొందుకుంటూ ప్రభు పరిచర్య చేస్తున్నారండి. అలా నేను చాలామందిని కూడా చూస్తున్నాను. దేవుడు నష్టాన్ని, గుండె నొప్పిని, నిరాశ వీటన్నిటినీ కూడా పారదోసే దిశగా నిన్ను ఆయన నడిపిస్తున్నాడు. హల్లెలూయా. మరి ఇప్పుడైనా దేవుడి బాటలో నడుస్తావా? స్థిరముగా ఆయనతో స్థిరపడిపోతావా? అలా రూతు జీవితం, మారా జీవితం మారినట్టుగానే మధురంగా నీ జీవితం మార్చివేస్తాడైనా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.